మాట్లాడిన ప్రతి వాడిని ఆధారాలు ఉండాల్సిన అవసరం లేదు. సెల్ ఫోన్లో ఒకసారి మాట్లాడుంటే చాలు, ఎక్కడైనా ఒక మెసేజ్ ఉంటే చాలు, ఒక సిట్ ఏర్పాటు చేసి ప్రభుత్వమే మొత్తాన్ని కూడా ఇక్కడ 3,500 కోట్ల రూపాయలు ఎటో పోయినాయి అని చెప్పేసి అందరిని తీసుకెళ్లి చాలామందిని లోపల పెట్టారు. ఆటోమేటిక్గా సాక్ష్యాలు లేవు కాబట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. రీసెంట్గా వచ్చినటువంటి ప్రస్తుత ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు దానికి ఒక బలమైనటువంటి ఉదాహరణగా చూడొచ్చు. అయితే ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఏం చేస్తుంది? What they have to do and what they are doing, this is most important. ప్రభుత్వం నడపాల్సినటువంటి దాన్ని ప్రైవేట్కి ఇచ్చేశారు, ప్రభుత్వం అవసరం లేదన్నారు, సంతోషం. మీరేం చేస్తున్నారు? ఒకవేళ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి భిన్నంగా ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేసే క్రమం ఇదైతే, ఎందుకు మీరు ఇటీవల కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక లెక్కను చెప్పింది. ఆ లెక్కలో ఏంటంటే, ప్రభుత్వం మారిన తర్వాత 2004-5 ఒక 5 నెలలు 6 నెలల కాలంలో అప్పటి మోడల్నే ఉంచి ప్రభుత్వమే మద్యం అమ్మే క్రమంలో ఆ 5 నెలల్లో ప్రభుత్వానికి వచ్చినట్టు ఆదాయం ఎంత, 2025-26 ఒక 5 నెలలు 6 నెలల కాలంలో ప్రభుత్వం కాకుండా దీన్ని మొత్తం ప్రైవేట్ చేసిన తర్వాత ఆ 5-6 నెలల్లో వచ్చినటువంటి ఆదాయం ఎంత? దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చెప్తే నమ్మట్లేదు ఎవరు కూడా. ఎందుకంటే మేమందరం మొత్తం గతం అంతా మేము దోషేసుకున్నాం కాబట్టి వీళ్ళు చెప్తే నమ్మరు అనుకుంటే మేము కూడా ఎందుకు వచ్చిన గొడవలు అన్నట్టుగా ఉన్నాం. కానీ కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్తుంది ఇక్కడ, అదే సంస్థ మేం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఈ మొత్తం మీద 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొదటి 5 నెలల్లో, అంటే ప్రభుత్వం మద్య దుకాణాల ద్వారానే లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయం 6,782 కోట్లు. ఆ .00 ఇది నేను పక్కన పెడుతున్నాను. ఈ గవర్నమెంట్ ఇదే ఉంది, 2025-26 మొదటి 5 నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా వచ్చిన ఆదాయం 6,992 కోట్లు. The difference is only 210 కోట్లు మాత్రమే. అంటే ఒక వ్యాపారం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి మినిమం 10% పెరుగుతుంది, కానీ ఇక్కడ 3% కూడా పెరగలేదు. అంటే ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళినట్టు?
ప్రభుత్వం వద్దన్నారు, ప్రభుత్వం ఉంటే ఆ గత ప్రభుత్వం దోచుకుందన్నారు. అయితే ఇప్పుడు ఎవరు దోచుకున్నాడు? ఇక్కడ సమాధానం కావాలి. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడుతుంది నేనే, మాట్లాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసే, కానీ ప్రజల తరపున ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి 3 బాటిళ్ళు మీరు తయారు చేసి అమ్మే ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్, దాన్ని ఏమంటాం? కల్తీ మద్యం. ప్రతి 3 బాటిల్లో ఒకటి కల్తీ మద్యం. ఈ 3 ఏళ్ళు చూపిస్తున్నాను నేను. మీరు పొరపాటున ఈ మూడిట్లో ఎక్కడుందో తెలియదు కల్తీ మద్యం. కొన్నాడు అవుట్, తాగాడు అవుట్. ఎక్కడి నుంచి దొరుకుతున్నాయి ఇవన్నీ? విచిత్రం. దాన్ని తయారు చేసే కంపెనీ మేము తయారు చేసాం ప్రభుత్వం తరఫున, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు. మేమంటే ప్రభుత్వం ఇక్కడ, ఈ ప్రభుత్వం కూటమి. సత్యసాయి జిల్లాలో ఇటీవల బయటపడినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఘటన నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నకిలీ మద్యం మాఫియా. వీళ్ళు ఒక మండలంలో ఉన్నటువంటి ఒక దాబాని ఒక కుటీర పరిశ్రమగా మార్చేసి, చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తెస్తాం, పరిశ్రమలు తెస్తాం, దావోస్ వెళ్ళాం, సింగపూర్ వెళ్ళాం, మన ఊళ్ళల్లో పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అని ఒక సైకిల్ తిరుగుతూ ఉంటుంది. ఆ సైకిల్కి ఒకదానికి గాలి ఉండదు. ముసలాయన నెడతా ఉంటాడు, అరవలేడు, గంట గంట కొడతాడు. గంట లేకపోతే టేప్ రికార్డు ఒకటి పెట్టేసారు ఈ మధ్యకాలంలో. పాత సామాన్లు కొంటాం, కంపెనీలు తెస్తాం, కంపెనీలు తెస్తాం అని అంటే దావోస్ నుంచి వస్తున్నాయేమో, లేకపోతే సింగపూర్ నుంచి వస్తున్నాయేమో, లేకపోతే ఇంకెవరన్నా మన వాళ్ళు ఎక్కడన్నా అమెరికాలో సెటిల్ అయ్యి వాళ్ళే ఎన్ఆర్ఐ రూపంలో కొత్త కంపెనీ పేరుతో వస్తున్నారేమో. ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయే కదా. దావోస్ పోయినప్పుడు ఎవరు రాలా, ఏమైపోయింది, ఇంత పెద్ద ఆయన పోయాడు, ఇంత అనుభవం ఉన్న ఆయన పోయాడు, ఎవరు రాలేదంటే ఈయన గతంలో కూడా వచ్చిపోయాడు, ఏం జరగలేదు, ఇప్పుడేం చూద్దాం అన్నారంట చాలామంది. తర్వాత మేము చెప్పడానికి పోయాం కానీ తేవటానికి పోలేదనేసారు. అయితే నిజంగా కంపెనీలు వచ్చి రాష్ట్రం బాగుపడుతుందని అనుకుంటే ఆఫ్రికా నుంచి ఒక కంపెనీ వచ్చేసింది. ఈ ఆఫ్రికా నుంచి వచ్చిన కంపెనీ ఏంటంటే, ఇది ఆఫ్రికా నుంచి వచ్చినట్టు కంపెనీ. ఆఫ్రికాలో అత్యంత ఈ కల్తీ మద్యం వ్యాపారంలో అగ్రగణ్యులుగా ఉండి ఆఫ్రికాలో ఉన్న కంట్రీస్ మొత్తంలో ఈ కల్తీ మద్యం అమ్మినటువంటి వ్యాపారస్తులు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోకి రావడంతో రాకముందే మాట్లాడుకొని వీళ్ళు అక్కడక్కడ దీని తయారీ సెంటర్ని తయారు చేసి పెట్టారట. ఎంఎస్ఎంఈ ప్రభుత్వంలో ఎంఎస్ఎంఈ గ్రూపులు విన్నాం, medium and small micro area entrepreneurs. ఇది ఒక కుటీర పరిశ్రమగా తయారైంది. దీనికి కూడా సబ్సిడీ ఇస్తున్నారేమో, 40% సబ్సిడీ. ఎక్కడున్నాడు జనార్దన్ రావు గారు? ఆయన ఆఫ్రికాలో తయారు చేసి అమ్మేవాడట. కూటమి ప్రభుత్వం రావడంతో మీకు ఇంత ఇచ్చేస్తా, మాకు ఇంత ఇస్తా, మొత్తం షాపు మందే.
షాపు మందే, దాని పక్కన బెల్ట్ షాపు మందే, అమ్మేవాడు మనోడే. సో రకరకాలుగా ఇవన్నీ పనిచేసుకున్న తర్వాత వీళ్ళు అమ్మేవాడు మనోడే, ఇచ్చేవాడు మనోడే, కొనేవాడు మాత్రం మనోడు కాదు. కొనేవాడు ఎవడు? తాగుబోతు అనుకుందాం. నేను ఒక లెక్క, ఒక కేస్ స్టడీ చేస్తే ఒక నియోజకవర్గంలో లాస్ట్ టైము 75,000 మంది తాగే వాళ్ళు వీళ్ళందరూ కూడా 75,000 మంది ఒక నియోజకవర్గంలో ఏర్పడి, this is case study, మేము ఓడిపోయి ఉండొచ్చు. ఈ కేస్ స్టడీలో తేలింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కల్తీ మద్యం అమ్మారు, దానికి కొంతమంది చనిపోయారని వీళ్ళందరూ కూడా బాకాలు పెట్టి ఊస్తే కొంతమంది నమ్మినటువంటి వాళ్ళు చనిపోయింది ఎవడని ఆర్టీఐ ప్రకారం అడిగితే ఎక్కడ లెక్కలు రావట్లేదు. ఈ రోజుకు కూడా ప్రభుత్వం వాళ్ళదే. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడైనా సరే ఇలాంటి కల్తీ మద్యం తాగి ఎవరన్నా చనిపోయారంటే ఈ ఒక్క ఆన్సర్ కూడా రావట్లేదు. కానీ ఒక 75,000 మంది ఒక నియోజకవర్గంలో లాస్ట్ టైం ఈ తాగుబోతులందరూ కూడా ఈసారికి చంద్రబాబు నాయుడు గారు 99 రూపాయలకే క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు. ఆయన ఏం చెప్పలే, మద్యం నేను ఇవ్వను, ఆపేస్తాను, ఇది ఆరోగ్యాలు చెడిపోతాయి, చనిపోతారు, కుటుంబాలు ఇబ్బంది పడతాయి, తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు బాధపడతారు, అవన్నీ ఏం చెప్పలే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ. వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఏ మద్యం అది క్వాలిటీ లిక్కర్ అట, క్వాలిటీ మద్యం, క్వాలిటీ లిక్కర్ అంటే ఇప్పుడు అడుగుతా ఉన్నాం. దీన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నారు ఈరోజు. ఇది క్వాలిటీ లిక్కర్ కాదు, ఇది కల్తీ లిక్కర్ అని తేల్చారు వాళ్ళు. ఈ స్పిరిట్ ఒక చోట, కలర్ ఒక చోట, వీళ్ళు వాడే వాటర్ ఒక చోట, వాటికి బాటిల్స్ ఒక చోట, వాటిని మళ్ళీ బాటిల్స్ని లేబుల్ చేయడం కోసం మిషను, ఇవన్నీ చిన్న చిన్న కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకొని ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టారో మాకు తెలియదు. If excise department really working for the people, మేము మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం. ఏ చెరువు అది? అనంతపూర్ దగ్గర అక్కడ ఉన్నటువంటి నిన్న దొరికినటువంటి మొలకల చెరువు, సత్యసాయి జిల్లాలో. ఇలాంటి చెరువులు ఇంకెక్కడ ఉన్నాయో చూడండి ఈ రాష్ట్రంలో. దాని స్టాక్ ఎక్స్చేంజ్ స్టాక్ రూము ఇక్కడ తేలిందట. ఎక్కడ? ఇబ్రహీంపట్నంలో. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులే. ఇక్కడ మొత్తం ఆ స్టాక్ అంతా, అక్కడ తయారైన స్టాక్ అంతా ఇక్కడికి వచ్చింది. రాయలసీమలో ఒక బ్రాంచ్, ఉత్తరాంధ్రలో ఒక బ్రాంచ్, మధ్యలో ఈ ఏరియాలో 2-3 బ్రాంచులు. ఇవన్నీ ఏర్పాటు చేసుకొని వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి అంశం ఏంటంటే ఈ చీప్ లిక్కర్ని ఈ రాష్ట్రంలో అమ్మటం. ఎలా ఎంత దారుణంగా ఉన్నారంటే ఈ అమ్మే క్రమంలో కూడా చాలా అంటే this is very very pathetic. దీన్ని తాగేవాళ్ళు భర్తలు ఎవరైనా, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ బ్రదర్స్ ఎవరైనా, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా దీనికి బానిసలైతే తాగుతుంటే, నేను చెప్తుంది అక్కడున్న అక్క చెల్లెమ్మలకు మాత్రం నేను చెప్తున్నా, మీ ఆయన తాగుతుంటే దయచేసి మీరు ఆపండి. మీ తమ్ముడో మీ అన్నో లేకపోతే మీ బంధువో దీనికి అలవాటు పడితే దయచేసి ఆపండి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో చాలా దారుణమైనటువంటి, ఎవరు ఊహించినటువంటి విధంగా ఈ విక్రయాలను వీళ్ళు తయారు చేశారు. ఎలా తయారు చేశారంటే, ఈ లిక్కర్ సిండికేట్లకు గ్రామ స్థాయి వరకు విస్తరించినటువంటి బెల్ట్ షాపుల మాఫియాలకు, కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనే ఒక ఉద్దేశంతో వ్యూహం ప్రకారం వీళ్ళు ప్రభుత్వ మద్యం దుకాణాల పైన విష ప్రచారం చేసి ఉద్దేశపూర్వకంగా వాటిని తీసేసి వాటి స్థానంలో సిండికేట్లకు అప్పచెప్పారు. ఈరోజు అందుకే ఈ పేరుతోటి సాక్ష్యాలు లేకుండా కొంతమందిని అరెస్ట్ చేశారు. వాడిని తీసుకున్నాడంట, వీడిని తీసుకున్నాడు, ఎటు పోయిందో లెక్కలు ఎక్కడ కనపడటం లేదు, తీసుకున్నారో లేదో తెలియదు. ఒక ప్రచారం పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు అబాస్పాలు చేయడం కోసం ఒక ప్రయత్నం చేశారు. కానీ మీరు చేసిన ప్రతి తప్పుడు ప్రయత్నాన్ని ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. సిండికేట్లకు అప్పగించారు. మద్యం దుకాణాలు టీడీపీ వాళ్ళవే. ఇక్కడ చెప్తున్నా వినండి, మద్యం దుకాణాలు లాటరీ పద్ధతిలో ఇచ్చినా నిజంగా లాటరీలో వచ్చిన ఎవడైనా ఉంటే వాడిని తన్ని లాగి అది తీసేసుకొని అక్కడున్నటువంటి వ్యాపారస్తులు వచ్చేసారు. వాళ్ళు ఎవరంటే టీడీపీ వాళ్ళే. బెల్ట్ షాపులు టీడీపీ వాళ్ళవే, ఇల్లీగల్ పర్మిట్ రూములు టీడీపీ వాళ్ళవే, అక్రమ మద్యం తయారీదారులు కూడా వాళ్లే, టీడీపీ నేతలే వాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళు తయారు చేసిన దాన్ని మీ వాళ్లే మీ షాపుల ద్వారా, మీ బెల్ట్ షాపుల ద్వారా నలుమూలలకి అమ్మేసి ఆ డబ్బును వసూలు చేసుకొని ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళందరూ పంచుకొని తింటున్నటువంటి ఒక వ్యాపారం బయటపడింది. మేము బయట పెట్టలేకపోయాం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే బయట పెట్టారు. ఏం చెప్పారు? క్వాలిటీ మద్యం ఇస్తాం, మీ ఆరోగ్యాలకి మాది బాధ్యత, మేము సంపద సృష్టిస్తాం. సంపద సృష్టించడం అంటే లోపల ఉన్నటువంటి మనిషి తాగితే, దీన్ని తాగితే వాడు అవయవాలను చెడిపోవటం కోసం మీరు వాడుతున్నటువంటి ఈ నకిలీ మద్యం ఏదైతే ఉందో ఇది ఇటీవల కాలంలో ఇందాక నేను చెప్పినట్టుగా కంపెనీలు వస్తున్నాయనుకుంటే సింగపూర్ నుంచి వస్తున్నాయేమో, కంపెనీ వస్తుందంటే ఒకవేళ బ్రిటన్ నుంచి వస్తున్నాయేమో, లేకపోతే యూరోప్ నుంచి వస్తున్నాయేమో. చైనా అన్నారా వాళ్ళు? ఏమన్నా చైనా అనలేదుగా, చైనా రావట్లేదా?
రావట్లేదు అనుకున్నాం. కానీ ఆఫ్రికా నుంచి నకిలీ మద్యం తయారు చేసే కంపెనీలు పట్టుకొచ్చారండి. ఆఫ్రికాలో ఇక్కడ చాలా దారుణంగా ఉంటాయి అక్కడ పరిస్థితులు. అక్కడ అడిగేవాడు ఎవడుండడు. మనోళ్ళందరూ పోయి అక్కడ వ్యాపారం పెట్టారు. ఈ వ్యాపారం నకిలీ మందు తయారు చేయటం, అమ్మటం, డబ్బులు వసూలు చేసుకోవటం, ఎలక్షన్ టైంలో రావటం, గెలిచే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కూర్చోవటం, ఎలక్షన్ ముందే మాట్లాడుకున్నారట. చంద్రబాబు నాయుడు గారితోటి మేము క్వాలిటీ మద్యం ఇస్తామని చెప్పించింది కూడా వాళ్ళేనట. సో వీటన్నిటికీ ఎవరు బాధ్యత వహించాలి? ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి మీరందరూ కూడా ఎందుకు కల్తీ మద్యం విషయంలో ఇంత దారుణంగా మీరు తయారు చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని? There is a flow chart. తయారు వాడే చేస్తాడు, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళదే, లేబుల్స్ కూడా. ఇంకా మీకు లేబుల్స్ చెప్పాలంటే చాలా విచిత్రమైనటువంటి లేబుల్స్ మీ దగ్గరికి వచ్చాయి. అంటే నాకు అలవాట్లేదు కాబట్టి మామూలుగా రాజకీయ నాయకుడికి లేకపోతే ఎట్లా సార్ అంటారేమో మీరు, నన్ను అడగబాకండి అన్నమాట. Even though I work for minister of defence, మాకు అవి తెలీదు. These are all the brands, these are all the brands. మీరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారే, మీకు పనికొస్తుంది చూస్తున్నారు ఏంది? బ్రాండ్ పేర్లు చూడండి, చూడండి. సుమో అట ఒకటి, బాబు తెచ్చిన బ్రాండ్లతోనే నకిలీ మద్యం ఇక సుమో, షార్ట్, బెంగళూరు బ్రాందీ, ఏ రకరకాల నాకు కూడా champion, Kerala malt. Kerala malt అంటే రాగిజావలాగా ఉందా ఏంది? సో ఈ రకరకాల ఈ బ్రాండ్స్ తయారు చేశారు. వీటిని మార్కెట్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. అమ్మే క్రమంలో ప్రతి 3 బాటిల్స్లో నేను చెప్తుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, must be very careful drinkers, తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్గా ఉండమని అడుగుతూ ఉన్నారు. ఇందాకే ఒక అతను చెప్తున్నాడు, ఏదో ఒక పార్టీలో కూర్చున్నాడంట, వాడు చెప్తున్నాడంట మందు పోసి, బావా ఎంత తాగినా ఎక్కట్లేదు బావా అన్నాడంట. అదేంటంటే ఇదేదో తేడాగా ఉందని చెప్తున్నాడంట అతను. అంటే వాడికి కూడా అనుమానం వచ్చింది, అంటే తాగేవాడు క్వాలిటీని చాలా చక్కగా డిస్క్రైబ్ చేస్తాడేమో, అంటే వాడి నాలుక కూడా రుచి తగలకుండా, మత్తు ఎక్కకుండా, లేకపోతే ఒక దాదాపు ఎంత తాగితే ఎక్కుద్దో అంత తాగితే ఎక్కేటట్లుగా దీన్ని తయారు చేసి పెట్టి ఈ రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేయడం కోసం కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు వచ్చింది. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన అభియోగాలు చేశారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజు సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, ఎందుకు చేయలేదని మాత్రమే అడిగారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మేము చేయలేకపోయాం, గ్రాడ్యువల్గా చేయాలనుకున్నాం.
ప్రైవేటు ఈ విధంగా అమ్మితే గందరగోళం అవుతుందని ప్రభుత్వమే తీసుకొని టైం నియంత్రణ చేసి, టైం కూడా ఒక షెడ్యూల్ ఒక టైం ఇచ్చి ఈ టైంలో మాత్రమే జరుగుతుంటే కొంతమంది ఆ టైంలో ఉన్న వాళ్ళు స్కిప్ అయితే మంచిదని భావించాం. వాడికి అందకుండా దూరంగా పెట్టాం, ఆడదాకా పోలేనాడు తాగుతూ తాగకుండా మానేస్తాడేమోనని. కానీ ఈరోజు ఉదాహరణకి కేస్ స్టడీ కొండపి నియోజకవర్గంలో పెట్లూరు అనే ఒక గ్రామ పంచాయతీలో, మా నియోజకవర్గం కాబట్టి నేను ఈజీగా చెప్తున్నా, ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి దాదాపు ఒక 5-6 విలేజెస్, ఆ పంచాయతీల దాకా ప్రతి విలేజ్లో బెల్ట్ షాపులు వచ్చేసాయి. ఆ విలేజ్ని ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్ పోవాలంటే చిన్న డొంక రోడ్లు, ఆ డొంక రోడ్లో పోతుంటే దాదాపు ఒక 100 అడుగులకు ఒకడు తాగి పడిపోయి ఉన్నాడు, మోటార్ సైకిల్ ఈ పక్క, వీడు ఈ పక్క. అంటే ఇంత విచ్చలవిడిగా మీరు మందుని అందుబాటులోకి తీసుకొచ్చి అసలు ఈ రాష్ట్రంలో తాగకుండా ఉండటానికి వీలు లేదు, ప్రతి ఒక్కరు తాగాల్సిన అవసరం ఉందని చెప్పి ఏ విధంగా దీన్ని మీరు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారు? హ్యూమన్ ఇండెక్స్ డెవలప్మెంట్కి మనం దేన్ని కొలుస్తామంటే స్పృహలో ఉన్నటువంటి మనిషి మాట్లాడాలి, మనుషులు పనిచేయాలి, వాడు జడ్జి చేయాలి. వాడిని మీరు దేనిలోకి నెట్టేశారు? స్పృహలో లేకుండా చేశారు. తాగి తూగుతూ ఉన్నాడు, కుటుంబం గాలికెళ్ళిపోయింది, పాపం ఇంట్లో ఆవిడో లేకపోతే చెల్లో అమ్మో నాన్నో అల్లాడుతూ ఉన్నారు, ఈయన్ని మత్తులో ముంచేశారు. ఈ రాష్ట్రంలో మీరు ఆదాయాన్ని సృష్టిస్తారట. ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళింది? కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్పినటువంటి ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్ళింది? అంటే ఒక 5 నెలల్లో ప్రభుత్వం చేసినటువంటి కంపారిటివ్ స్టడీ, ఈ కంపారిటివ్ స్టడీకే అందటం లేదు మీ లెక్కలు. ఈ మొత్తం డబ్బులన్నీ కూడా ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ప్రత్యేకంగా ఆ షాపుల, బెల్ట్ షాపుల దగ్గర కూడా మెయిన్ షాపు లేకపోతే ఇంకొక షాపు, దాని పక్క బెల్ట్ షాపుల్లో కూడా మళ్ళీ అక్కడ పకోడా అమ్మేవాడు ఎవడు, చికెన్ అమ్మేవాడు ఎవడు, బఠానీలు అమ్మేవాడు ఎవడంటే మళ్ళా పార్టీ వాళ్ళేనట, ఇంకెవడు బతకడం లేదు. అరే మీరు కోడి కూర మీరే అమ్మి, నాటు మందు మీరే అమ్మి, పల్లీలు మీరే అమ్మి, ఆ ఊర్లో ఉన్నటువంటి ఏ జనాభాని వదలకుండా మొత్తం మీరు చేసి ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఈ రాష్ట్రం పట్ల కన్సర్న్ ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అడుగుతూ ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పట్టుకున్నటువంటి శాంపుల్గా పట్టుకున్నారా, ఐడెంటిఫై చేశారా? కరెక్టే. కేసు అవడం ఏం పెట్టారు? ఇప్పుడు ఆఫ్రికా నుంచి ఈ కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ కుటుంబ కుటీర పరిశ్రమను పెట్టినటువంటి ఈ మొనగాడు వెంటనే ఆఫ్రికా వెళ్ళిపోయాడట. వాడి మీద కేసు లేదు. ఇప్పుడు కేసు ఉన్నా కానీ మిస్సింగ్.
ఎంత పకడ్బందీగా చేస్తున్నారంటే అక్కడ ఎమ్మెల్యే కనుసన్నల్లో నడుస్తుంది. ఆ ఎమ్మెల్యే ఇంకొక ఇక్కడ సెంటర్లో ఉన్నటువంటి ఎవరికి బాధ్యత వహిస్తారో నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. ప్రభుత్వం బాధ్యత వహిస్తే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈరోజు దీని మీద కదలాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పాలకులు చెప్పినట్టుగా వాళ్ళ అడుగులకు మడుగులెత్తే విధంగా కాకుండా మీరు నిర్భయంగా బయటకు వచ్చి ప్రజలకి నిజంగా ఏం జరుగుతుందో చూడాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. మాట్లాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా మాలాంటి రాజకీయ పార్టీల మీద ఖచ్చితంగా ఉంటుంది. అందుకోసమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టమైనటువంటి విధానాన్ని, మీరు ప్రైవేటు పరం చేసినటువంటి మద్యం ఏరులై పారుతున్నటువంటి సందర్భంగా ఒకవేళ అది పనికొచ్చే మద్యం అయితే సరే ఏదో అనుకో, కల్తీ మద్యం ఎంతమంది ప్రాణాలు పోతాయో తెలియదు, లెక్కలు మీరు చెప్పరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగితే మీరు మమ్మల్ని తన్నబోతూ ఉంటారు ప్రతిసారి, ఒకటి కాదు ముగ్గురు లేస్తారు. అప్పుడు మీరు అమ్మలేదా? మేం ప్రభుత్వంలో అమ్మాం. ప్రభుత్వంలో ఎంప్లాయ్ విచ్చలవిడిగా చేయాలంటే భయపడేవాడు ఉద్యోగాడు. మీలాగా పార్టీ క్యాడర్ని మేము పెట్టుకోలేదు. లేకపోతే రేపు గ్రామంలో వచ్చే పంచాయతీ ఎలక్షన్ కోసం డబ్బు మేము పెట్టుకుంటామని మేము గాలి కుదిలేయలేదు ఈ డిపార్ట్మెంట్ని. మీరు వదిలేశారు. అంటే ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, మీ పార్టీ గెలవాలి. ప్రజలు చచ్చిపోయినా పర్వాలేదు, ప్రజలు అనారోగ్యానికి పాలైనా పర్వాలేదు, ప్రజలకి పక్షవాతం వచ్చినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఎన్నికల్లో గెలవాలి, మీరు మాత్రం బాగుపడాలి, మీ పార్టీ మాత్రమే ఉండాలి. అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారు, ఓపెన్ I your mouth. అరే మీ అన్నం తిట్టినా మాట్లాడు, తాగుబోతులుగా తయారు చేస్తున్న ఈ కుటీర పరిశ్రమలు వచ్చినా మాట్లాడు. దేనికి మాట్లాడతారు మీరు? వీళ్ళిద్దరికి బాధ్యత వహించే రూట్ మ్యాప్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు మాట్లాడరు. రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది. బాధ్యత గలటువంటి పౌరులు ఈరోజు మాట్లాడాలని కోరుతా ఉన్నాం. అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజెస్ తీసుకొస్తే దాన్ని పీపీపీ మోడల్ అని చెప్పేసి ఎవరో ప్రైవేట్ వాళ్ళని పిలిచి ఇచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని నియంత్రించాలని ప్రభుత్వంలోకి లాగితే దీన్ని మీరు ప్రైవేటు పరం చేసి మీ పార్టీ వాళ్ళకి ఇచ్చేస్తారు. దేన్ని మీరు ప్రభుత్వం నడపగలుగుతారు? ప్రభుత్వం అదేమంటే మేము నడపలేకపోతున్నాం అని చెప్తున్నారు. ప్రతిదీ ఏమంటే ఇక్కడ మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. ప్రతిదీ మీరు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ వాడికి మేము ఇస్తే వాడు బాగా నడుపుతాడు. అసెంబ్లీని కూడా ప్రైవేట్ వాడికి ఇస్తారా? ఇవ్వండి. పీపీపీ మోడల్లో అసెంబ్లీని కూడా పెడతారా? ప్రతి దాన్ని ప్రజలకి బాధ్యత వహించమని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని మిమ్మల్ని ప్రభుత్వంలో పెడితే మీరు చేస్తున్నటువంటి, మీరు చూపుతున్నటువంటి అడ్డుదారులు ఏవైతే ఉన్నాయో చాలా అసహ్యకరంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించాలని, ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నేతలు ఎవరైనా నిజంగా ప్రజల పక్షాన ఆలోచించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించాలని, మాట్లాడాలని.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యూట్రల్గా ఉండే మేధావులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, కాస్త కుస్త క్యారెక్టరైజ్డ్గా ఉండే వాళ్ళందరూ కూడా సమాజం పట్ల బాధ్యత వహించే విధంగా ముందుకు రావాలని, ఏర్లై పారుతున్నటువంటి కల్తీ మద్యం ఈరోజు ఒక కుటీర పరిశ్రమ రాయలసీమ ప్రాంతంలో బయటపడింది. ఇలాంటివి నిజంగా తవ్వితే డజన్ల కొద్దీ ఈ రాష్ట్రంలో వీళ్ళు మన రీజనల్ కోఆర్డినేటర్స్, రీజనల్ డెవలప్మెంట్ బోర్డులు ఎలా ఉంటాయో ఈ రీజనల్ కల్తీ మద్యం తయారీ సెంటర్లు కూడా తయారు చేసి పెట్టుకున్నారట. ఇది ఏమన్నా ఆరోగ్యానికి పనికొచ్చే మందు అనుకున్నారా? తాగి చెడిపోయి వాళ్ళ మీద తీసుకునే ఆదాయం మీకు ఎన్నికలకు పనికొస్తుందేమో కానీ దయచేసి ఇది మీకు శాపమైపో కూర్చుంటుంది. మీకు నమ్మకం లేకపోతే, మీకు శాపం కాకపోతే మీ రాబోయే తరాలకు శాపం అవుతుంది, గుర్తుపెట్టుకో. It's not good. Belt షాపుల్ని నియంత్రించినటువంటి వాళ్ళు, డబ్బే ప్రధానంగా ఉండేటువంటి ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీనా? నిజంగా మీరు దీన్ని ప్రజల కోసం వాడాలనుకుంటే ఇన్ని కల్తీ మద్య కేంద్రాలు ఎందుకు వస్తున్నాయి? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి అడుగుతూ ఉన్నది, stop all these spurious centres. అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిస్టమేటిక్గా చేసిన దాని మీద మీరు గోల చేసి పడేశారు. ఈరోజు దీని మీద ఎవడు మాట్లాడటం లేదు, మాట్లాడమని కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలకి డబ్బే ముఖ్యం అనుకుంటే డబ్బు సంపాదించే దారులు ఎక్కడ ఉన్నాయో ఎత్తుక్కోండి. ప్రజల జీవితాలతోటి ఆటాడుకుని వాళ్ళ ఆరోగ్యాల మీద మీరు దయచేసి ఆటాడొద్దని మాత్రం కోరుతున్నాను. తాగే వాళ్ళకు కూడా చెప్తున్నాను, తాగుబోతులుగా ఎవరైనా ఉన్నట్లయితే, అలవాటు పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మీరు చెమటోడ్చకుండా మీకు ఆ 100 రూపాయలు కూడా ఎక్కడి నుంచి రాదు. మీరు చెమటోడ్చినటువంటి ఆ 100 రూపాయలు మీరు కొనే ప్రతి 3 బాటిల్లో ఒకటి నకిలీ మద్యమట. ఆ నకిలీ మద్యానికి ఒరిజినల్ మద్యానికి తేడా మీకు తెలుసుంటే తాగండి. తేడా తెలియకపోతే మీ కుటుంబంలో ఉన్న మీ పిల్లలు, మీ భార్య, మీ తల్లిదండ్రులను వాళ్ళని గుర్తు తెచ్చుకొని ఆపండి. తాగుబోతులకు ఒక దండం. ఇక్కడన్నా కొద్దిగా ఆలోచించండి. తాగినోడు అన్ని వాస్తవాలు చెప్తాడట. మీరు తాగిన తర్వాత దీన్ని మాట్లాడే కన్నా మీకున్నటువంటి ఏమంటాం దాన్ని ఎక్స్పీరియన్స్, తాగుబోతును కూడా ఎక్స్పీరియన్స్ అని అంటామా? 40 years industry రాజకీయాల్లో, దీనిలో ఇది కూడా ఒక ఇండస్ట్రీ కదా. వాడు తాగి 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 కరెక్ట్ దాన్ని గుర్తుపడతాడేమో. దయచేసి గుర్తుపట్టమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఈ మద్యం ఏర్లై పారి కల్తీ మద్యాన్ని అమ్మే విధానాన్ని స్వస్తి పలకాలని, దీన్ని ప్రజలు చెక్ చేసుకోవాలని కోరుతూ thank you very much. Any questions?